జవహర్ నగర్లోని సిపిఐ కాలనీ గిరిప్రసాద్ నగర్లో నివసిస్తున్న తోటి దివ్యాంగురాలు తెలంగాణ వికలాంగుల హక్కుల సాధనా సమితి సభ్యురాలు సింగల్ మదర్ అయినటువంటి ప్రమీళ గారి కూతురు శృతి వివాహం ఈ నెల పదహారున పెద్దల సమక్షంలో చేయుటకు నిర్ణయించారు ఆ వివాహానికి ఏదో ఒక సహాయం చేయగలరని నేషనల్ అవార్డు గ్రహీత సెవెన్ రేస్ ఫౌండేషన్ ఫౌండర్ చైర్మన్ డాక్టర్ సారా మేడం గారిని ఒక వారం కింద అడగడం జరిగింది మేడం సానుకూలంగా స్పందించి ఈరోజు అమ్మాయికి కావాల్సిన డబల్ కాట్ మంచాన్ని వాళ్ళ ఇంటికి వచ్చి అందజేయడం జరిగింది వాళ్ళ కుటుంబం కలల్లో ఆనందాన్ని నింపిన సారా మేడంకి జన్మంతా రుణపడి ఉంటామని వారు తెలియజేశారు రానున్న రోజుల్లో మేడం గారు మరిన్ని సేవలు చేయాలని తెలంగాణ దివ్యాంగుల తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలపడం జరిగింది ఈ కార్యక్రమంలో టీవీ హెచ్ఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు కిరణ్ గుర్తికొండ గారు మేచల్ జిల్లా అధ్యక్షుడు మెరుగు శివకృష్ణ మహిళా నాయకురాలు కళ జరపైలం జలపైలం సిఈఓ విజయ్ గారు నవీన్ గారు మరియు స్వామి గారు పాల్గొన్నారు స్వయం ఉపాధి కింద మిషన్లు కానీ చాలా డిఫరెంట్ ఆఫ్ ప్రోగ్రామ్ చేస్తాయి వికలాంగులను చైతన్యవంతం తీసుకురా వాళ్ళను వాళ్ళ కాలం మీద వాళ్ళు బతకాలి ఇంకొన్ని చేయి చాపకుండా ఉండాలి అని చెప్పేసి అని వాళ్ళ ఆత్మాభిమానంతో వాళ్ళ సమాజంలో నిలదొక్కల ఒక మంచి ఉద్దేశంతో వారు ముందుకు పోతున్న ఈ తరుణంలో వారిని యొక్క వివాహం గురించి వారిని గత వారము సంప్రదించడం జరిగింది కంపల్సరీ నేను నాకు తోచిన సహాయం కంపల్సరీ వివాహానికి ఏమైతే కావాలో దాంట్లో నేను ఏదో ఒకటి ఈరోజు మీకు అమ్మాయికి ఇస్తా అని చెప్పేసి అని మాట ఇచ్చారు మాట ఇచ్చిన దాన్ని అక్షరాలు నిలబెట్టుకుంటూ అమ్మాయి యొక్క ఇంటి దగ్గరికి ఈరోజు మనకు ఒక బెడ్డు దాదాపుగా మనము అంటే అది మంచము మీరు చూస్తున్నారు ఇది కొనాలంటే కూడా ఒక మధ్యతరగతి కొంచెము దిగువ తరగతి వాళ్ళు కొనే పరిస్థితి లేని రోజుల్లో వారు అంత పెద్ద యొక్క వస్తువుని ఈ యొక్క నూతన దంపతులకు శృతి అని చెప్పేసి శివ దంపతులకు వారు తీసుకొచ్చి ఇవ్వడం రియలు కూడా మా వికలాంగులకు ఒక మంచి ఆనందాన్ని ఇచ్చింది రియలు కూడా వికలాంగుల తరఫున అందరి తరఫున గారికి ధన్యవాదాలు నేను మునుముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలి మీకు సొసైటీ కానీ తర్వాత భగవంతుడు కానీ మీకు ఇంకా డబ్బులు మీకు శక్తి అన్ని రకాలుగా మీకు సందర్భంగా తెలియజేస్తూ మీకు మరొకసారి ధన్యవాదాలు మేడం అని చెప్పి తెలియజేసుకుంటూ జై వికల సెవెన్ డేస్ ఫౌండేషన్ సో ఇవాళ మనం ఇక్కడ జవగర్ నగర్లో శృతి పాప దగ్గర రావడం జరిగింది శృతి కొత్త పెళ్లి కూతురు ఇంకా ఒక టూ డేస్ లో మ్యారేజ్ అవ్వబోతుంది సో మనము వికలాంగులకి ఎన్నో ప్రోగ్రామ్స్ చే చేస్తూనే ఉంటాము కంటిన్యూస్గా అంటే ఇప్పటివరకు ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ అబో మిషన్స్ ఇచ్చినాము అండ్ వీల్ చైర్స్ ఇచ్చినాము వాళ్ళు వాళ్ళు వాళ్ళ కాళ్ళలో నిలబడి ఓన్గా సంపాదించాలని చెప్పేసి చాలా షాప్స్ పెట్టించినాము మెయిన్గా నాకు డిఫరెంట్లీ ఏబుల్డ్ అనేది వాళ్ళు వాళ్ళ దగ్గర ఒక కాన్ఫిడెన్స్ తీసుకురావాలి వాళ్ళు ఒక సొసైటీలో ఒక మా వల్ల కూడా అవుతుంది మేము ఎవరికి తక్కువ కాదు అని ఒక హోప్తో వాళ్ళు ముందుకు రావాలని చెప్పేసి చాలా ట్రై ప్రయత్నం చేస్తున్నాను సో అందులో ఒక పార్ట్గా ఈ పాపకి పెళ్ళి ఫిక్స్ అయింది ఏదో ఒకటి మీరు హెల్ప్ చేయాలి అని చెప్పేసి మనని అప్రోచ్ అయిన కిరణ్ గారు అండ్ కళ అండ్ వాళ్ళ టీం అందరికీ శివ అందరికీ చాలా చాలా థ్యాంక్ యూ యాక్చువల్లీ ఇది ఒక గుడ్ ఆపర్చునిటీ ఎప్పుడైనా మనం సహాయం చేసినప్పుడు అది కరెక్ట్ అయిన నీడి వాళ్ళకి వెళ్ళినప్పుడు ఇంకా మనకి ఒక ఆత్మతృప్తి కలుగుతుంది సో ఐ ఫీల్ దట్ హ్యాపీనెస్ ఇవాళ చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను సో ఇవాళ మనము పాప శృతికి మంచం అనేది మనం సెవెన్ డేస్ ఫౌండేషన్ తరఫు నుంచి ఇప్పించడం జరిగింది సో ప్రతి ఒక్కరు ఇలాగే ఇలాగా డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్కి వాళ్ళు వాళ్ళు ఉన్న సహాయం చేయడానికి ముందుకు రావాలని కోరుకుంటున్నాను నా ఫౌండేషన్ తరపు నుంచి కూడా నా ఫాలోవర్స్ నా సపోర్టర్స్ అందరికీ ఒక మెసేజ్గా చెప్తున్నాను ఎవరైనా ఒక మంచి మీకు బర్త్డేస్ కానీ మీ మ్యారేజెస్ మీ ఆనివర్సరీస్ కానీ ఏది ఒక మంచి రోజు అని అయినా కూడా ఒక లైఫ్ లైఫ్లో మీరు ఒక స్పార్కుల్లాగా మీరు ఉండాలి ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను సో ఈ హ్యాపీనెస్ని మెయిన్గా నాకు ఇది ఇలాగా ఒక ప్రోగ్రాము మనం చెయ్యాలి అని చెప్పేసి మన దగ్గర వచ్చి ఇలాగ ఒక నీడి శృతి పాపని ఇంట్రొడ్యూస్ చేసిన కిరణ్ గారు అండ్ టీంకి చాలా చాలా ధన్యవాదాలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అండ్ నాకు ఎప్పుడు స హెల్ప్ చేస్తూనే ఉంటున్నా మనం సెవెన్ రేస్ ఫౌండేషన్ మెయిన్గా హెల్ప్ చేస్తూనే ఉంటున్నా కళాకి చాలా చాలా థ్యాంక్ యూ అండ్ మై టీ మైట్ ఎక్కడ ఏదో ఒక ప్రోగ్రామ్ చేసినా ఓకే వచ్చేస్తున్నానని చెప్పేసి వస్తున్న మా టీం వాళ్ళందరికీ కూడా చాలా చాలా థ్యాంక్ యూ అలాగే నవీన్కి చాలా చాలా థ్యాంక్ యూ ఫర్ ఎక్కడికి వెళ్ళినా సపోర్ట్ చేస్తున్న మా టీంకి చాలా చాలా థ్యాంక్ యూ సో ప్రతి ఒక్కరూ ఇలాగే డిఫరెంట్లీ ఏబిల్డ్ పర్సన్స్కి హెల్ప్ చేయడానికి ముందుకు రావాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ నాకు మంచి గిఫ్ట్ గా ఇచ్చినందుకు యాక్చువల్ గా మీరు ఈ ప్లేస్ కి రావడం చాలా గ్రేట్ అంటే పెద్ద అలాంటి చూడకుండా హెల్ప్ చేయాలని మా గురించి ఇక్కడికి వచ్చినందుకు సో మచ్ ఫౌండేషన్ ఎక్కడికైనా వెళ్తారు గ్రౌండ్ వర్క్ చేయాలి